ఎన్టీఆర్ గారు పొలిటి రాజకీయ నాయకుడు కాకుండా ఒక యుగ పురుషుడిగా.
కళాకారు అసలు ఒక అద్భుతమైనటువంటి, ఆయన నుంచి నేర్చుకోవాల్సింది కళాకారు, ప్రతి కళాకారుడు కూడా నేర్చుకోవాల్సింది ఉందండి అసలు. రాజకీయాలు వదిలేసేయండి అసలు. ఆయన లైఫ్, ఆయన పంక్చువాలిటీ, ఆయన సిస్టమేటిక్ అనేటువంటిది ఒక అద్భుతమండి అది.
అదే.
మనిషి ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, ఆయన మాట్లాడే విధానం చూస్తే మాకు ఆశ్చర్యం వేస్తుందండి.
హుహు.
ఆయన గౌరవించి మాట్లాడటం అండి, ఎంత హుందాగా మాట్లాడేవాడండి.
అంతే కదా. అదే మాట తీరుతోనే మనిషి యొక్క సంస్కారం అర్థమవుతుంది. అది ఎదుటి వాళ్ళని గౌరవంగా మరి పిలవాలి, గౌరవంగా చూడాలనేది.
మాట్లాడే విధానం కానీ ఇంకోటి కానీ అది రాదండి అసలు. నేను చేసినటువంటి ఎన్టీఆర్ విగ్రహాలు చరిత్రలో ఉంటాయండి. నేను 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 అనేటువంటి శాశ్వతం కాదు, నేను అదే ఆలోచిస్తాను ఇప్పుడు కూడా. నేను చేసినటువంటి విగ్రహాలు అది చరిత్ర ఉన్నంతకాలం ఆ విగ్రహాలు ఉంటాయి, అది ఆ రకంగానే చేయాలనేటువంటిది నేను చేస్తాను.
అదే. హుహు.
నాకు నలభై సంవత్సరాలు, నాకు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు.
ఇప్పుడు విగ్రహాలు, దేవుడి విగ్రహాలు చేసేటప్పుడు చాలా నిష్టగా ఉంటారండి.
నిష్ఠగా లేకపోతే అది అవ్వదు కదండి అది.
ఓకే.
ఇప్పుడు మన మన మైండ్ సెట్ అంతా కూడా అక్కడ ఉన్నప్పుడే ఆ విగ్రహాలు అవుతాయండి. అది ఈ ఫోన్ పెట్టుకుని లేకపోతే ఇంకోటి వచ్చి ఇప్పుడు ఉన్న టెక్నాలజీ పెట్టుకుంటే మనకేం అవ్వదండి అది.
ఓకే.
ఆ డెడికేటెడ్గా ఉన్నప్పుడే ఆ విగ్రహాలు అవుతాయండి. అది ఫోన్ కూడా నాది సైలెంట్లోనే ఉండదండి ఎప్పుడు.
అట్లాగా.
ఫోన్ కూడా ఒక ఒక టైంలో ఆన్ చేస్తాను, ఒక టైంలో నేను అసలు క్లోజ్ చేస్తాను, చెప్పేస్తాను వాళ్ళకి నేను ఈ టైంలో మాట్లాడతాను, ఈ టైంలో అని. అట్లా ఒక సిస్టమేటిక్ లైఫ్ ఉంది కాబట్టి నేను ఈ ఈ ఈ లైన్లో నేను ఉండగలిగాను. నేను వాస్తు అంతా చూస్తాను.
ఆహా, వాస్తు కూడా చూస్తారు.
వాస్తు అసలు సబ్జెక్ట్ తెలవాలి కదండి.
అదే అదే.
ఇప్పుడు ఈ విగ్రహం చేయించుకునేవాడు అసలు ఎక్కడ పెట్టాలి, ఎలా చేస్తే బాగుంటుంది, దీనికి ఏ విధంగా నిర్మాణం చేయాలి, ఏ అది అసలు ఏ టైంలో పెట్టాలి.
ఇది ఒక సపరేట్ శాస్త్రం కదా. ఆగమ ఆగమ శాస్త్ర నియమాలకు అనుగుణంగా విగ్రహాలు చేసేవాడు కానీ.
అదే అండి మా తండ్రి గారి దగ్గర నుంచి వచ్చిందండి.
ఓకే.
ఇది పెట్టే టైం ఏ టైం, మీరు ముసుగు ఎప్పుడైనా తీయండి, విగ్రహం వాళ్ళు ఎప్పుడైనా ఓపెన్ చేస్తారు, అది మన చేతిలో ఉండదు అది.
ఉమ్. ఓకే.
కాకపోతే పెట్టే టైం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. విగ్రహాన్ని పెట్టే టైము అది ఆ ముహూర్తం చూసే పెట్టమని చెప్తాను, ఏ విగ్రహమైనా కూడా.
అట్లాగా. ఉహుం.
ఎందుకంటే అది శాశ్వతంగా ఉండేది, అది తిదివ అన్నీ చూసే పెట్టమని చెప్తాను.
అదే తిథి వార నక్షత్రాలు అన్నీ చూసుకుని. ఉహుం.
అంతేగాని అమావాస్య రోజు లేకపోతే ఇంకోటి అట్లాగా నేను ఒప్పు నేను యాక్సెప్ట్ చేయను.
ఓకే.
నేను చెప్తాను నార్త్ ఈస్ట్ పెట్టండి, ఎక్కువ మనకి కనిపించేటువంటిది
కానీ బరువు ఉండకూడదు అంటారు కదా నార్త్ ఈస్ట్లో.
అది విగ్రహానికి అది సెపరేట్ వింగ్ అండి. దేవాలయానికి వచ్చేటప్పటికి వాస్తు మారిపోతుందండి. దేవాలయం వాస్తు వేరు, ఇంటి వాస్తు వేరు అండి.
అదే
దేవాలయాలది అది ఈశాన్యంలో బరువు ఉంటుందండి, ఇది ఇది వేరండి, ఇది అంటే డిఫరెంట్ అండి.
అదే నైరుతులు బరువు ఉంటుంది మనకు మామూలుగా అయితే నైరుతులు బరువు.
నైరుతిలో యజమాని యజమాని ఉండేటువంటి స్థానాన్ని బట్టి యజమాని నైరుతిలో ఉండాలి, పిల్లలు ఇట్లా ఈశాన్యంలో ఉండాలనేటువంటిది శాస్త్రం అనేటువంటిది ఉందండి వాస్తుశాస్త్రంలో.
అదే. ఉమ్, అవును.
దేవాలయాలకు వస్తువులకి అది అది డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే.
ఇట్లా కృష్ణదేవరాయల విగ్రహాలు చేశాను. కృష్ణదేవరాయలు చాలా మంచి పిల్లలు రాజంపేటలోనే అక్కడక్కడ చేశాను.
ఓకే.
కృష్ణదేవరాయల వారు అప్పుడు చరిత్రని చూస్తే వెంకటేశ్వర స్వామి ఆలయం అంతా కూడా ఆయన నిర్మాణం చేయటం కృష్ణదేవరాయలు గారు చేస్తారండి. ఆ బంగారు తాపడం కూడా ఆయన టైంలోనే జరిగింది.
ఓకే. ఇప్పుడు చాలా వరకు విగ్రహాలండి, ఇప్పుడు మీ ఆగమ శాస్త్రం కొంచెం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, సాలగ్రామ శిలతో ఎందుకు చేస్తారు?
తర్వాత సాలగ్రామశిల అనేటువంటిది అది పూజింపడానికి అది అందులో జీవధాతు అనేటువంటిది ఉంటుందండి. ఇప్పుడు నల్లరాయిలోనే జీవం ఉంటుందండి, మిగతా పాలరాయిలో మీద ఏం ఉండదండి.
ఓకే.
అది ఆర్టిఫిషియల్ రాయి, పాలరాయి. నల్లరాయిలోనే జీవం ఉంటుంది.
ఓకే.
దానికి వైబ్రేట్ ఈ కింద భూ ఆకర్షణ నుంచి మళ్ళీ దానికి కాపరు తీసుకొచ్చి ఈ విగ్రహానికి అటాచ్ చేస్తారు.
అట్లాగా.
చేసినప్పుడు మ్యాగ్నెట్ ఇప్పుడు ఎర్త్ ఎట్లాగిస్తారు, మనం కరెంట్కి ఎట్లాగ ఎర్తిస్తామో అట్లాగే దీనికి విగ్రహానికి కూడా అట్లా ఎర్తిస్తారు.
అట్లాగా.
అది భూమిలోంచి వస్తుంది. దేవాలయ నిర్మాణం ఎప్పుడు చేసినా కూడా ఆ విగ్రహాన్ని ఎక్కడైతే పెడతారో దేవతామూర్తిని అక్కడ నుంచి కాపర్ కింద నుంచి భూమిలోంచి తీసుకొస్తారు.
అదే ఇది ఏ ఆలయమైనా
ఏదైనా కూడా విగ్రహానికి దానికి సపోర్ట్ ఇస్తారు అన్నమాట.
ఎందుకు అట్లా?
దానికి ఎర్త్ అనేటువంటిది ఉన్నప్పుడు ఆ పవర్ పెరుగుతుందండి. అది
అదే అంటే సాలగ్రామ శిలకైనా ఏ శిలకైనా ఏ విగ్రహానికైనా.
మొత్తం ఏ విగ్రహానికైనా కూడా ఈ మేం చేసే ఈ విగ్రహాలు కూడా పెట్టమని చెప్తానండి.
ఆహా,
ఇప్పుడు కాపర్కి ఉండేటువంటి ప్రాధాన్యత చాలా అద్భుతమైనటువంటిదండి.
ఏంటండి అది?
కాపర్లో ప పవిత్రత ఉంది కదండి. ఇప్పుడు కాపర్లో మీరు నీళ్ళు తాగుతున్నారు, హెల్త్ ఇష్యూస్ చూసినా కూడా కాపర్కి పసుపుకు ఉండే ప్రాధాన్యత ఇంక దేనికి ఉంది చెప్పండి మీరు?
అవును. అవును.
కాదు, మన హెల్త్ మన హెల్తే మన ఇదండి.
అదే.
ఇప్పుడు పసుపు అనేటువంటిది యాంటీబ్యాక్టీరియా అనేటువంటిది.
అవును.
ఇప్పుడు తాలిబొట్టు అంటే పసుపుకి ప్రాధాన్యత ఇచ్చారు కదండి.
అవును అవును.
బంగారంలో రాగి కలపకపోతే ఏమవుతుంది? రాగికి చాలా ప్రాధాన్యత ఉందండి.
ఓకే.
రాగితోటి ఏది చేసినా కూడా రాగి లోహంతో అది అది పవర్ ఉంటుందండి.
హుహు.
మిగతా లోహాలకి ఏమీ లేదండి, అది రాగికే ఉందండి అది.
ఓకే. హుహు. మరి కరెంటు వైర్లోను వాటిలో కూడా వీటిలో లేదు.
వెండి వెండిలో కూడా ఏమీ లేదండి.
హ్మ్. బంగారం కూడా రాగి లేకపోతే వేస్టే.
లేదండి. ఇప్పుడు రాగి ఉంగరాలు పెట్టుకోమంటున్నారు, అవి గతంలో అయ్యే పెట్టేమని
అవును. కడియం వేసేవాళ్ళు కదా! రాగి కడియంలు వేసేవాళ్ళు.
దానివల్ల హీట్ లాగినా లేకపోతే ఇంకోటి చేసినా రాగిలో పవర్ ఉందండి. ఏదో ఒక శక్తి ఉంటేనే కదండి.
హుహు. అదే అదే.
ఇవన్నీ కూడా శాస్త్రానికి అనుకూలంగా అన్నీ చూసే అప్పుడు పెద్దలు ఆలోచించి చేసినటువంటిది అది.
హుహు. పైగా సాలగ్రామాలని ఏంటంటే దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటారు ఆ శిలల్ని.
ఈ శాస్త్ర అది దైవ స్వరూపాలే కదండి.
అదే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామిది అక్కడ శాలిగ్రామ శిలతో చేశారండి.
అదే. అవును.
మాకు రేల్లో జగన్మోహన్ ఆలయం ఉందండి, అక్కడ ఆలయం అది కూడా అదే అండి
హుహు. అంటే వెంకటేశ్వర స్వామిది అది చేసిందే అంటారా మీరు?
చేసిందండి. స్వామివారు అక్కడ వెలిచారు,
ఆ! దాన్ని వెలిసిన ఆ ప్రదేశంలో ఇక చేసి ఉంటారు.
విగ్రహం చేశారండి. అది చేసేవాళ్ళు కూడా చాలా పవిత్రంగా చేస్తారు అప్పుడు.
ఓకే.
అది ఎన్ని వేల సంవత్సరాల క్రితం అనేటువంటిది మనం చెప్పలేం.
అంటే మీ మీ బాబాయ్ అక్కడ పనిచేశారన్నారు కాబట్టి ఆయన ఏమన్నా దగ్గరికి వెళ్ళి చూసారా?
అసలు వెనకాల వెళ్ళి చూస్తే మీకు అర్థమవుద్దండి, బొమ్మ వెనకాలకి వెళ్తే అసలు అద్భుతమైనటువంటిది ఉంటుంది.
ఏముంటుంది?
ఆయన ఇది కానీ వస్తువులు కానీ ఆయన వెనకాల దీనికి ఒరిజినల్గా వస్తువులు ఉంటాయండి, వేలు పెట్టే వస్తువులు కాదండి. వెనకాల అసలు అద్భుతమైనటువంటిది.
అదే మీ బాబాయ్ ఉన్నారు కాబట్టి అక్కడ చూసి ఉంటారు బాగా.
ఆయనకి వెళ్ళే అర్హత ఉందండి.
అదే అర్హత ఉంది.
ఇప్పుడు స్థపతికే ఉంటుంది తప్ప ఇంక మిగతా వాళ్ళకి లోపలికి వెళ్ళే అర్హత లేదండి. వాళ్ళకి యజ్ఞోపేతం ఉండాలండి, మాకైనా కూడా యజ్ఞోపేతం ఉండేవాడు శాస్త్రీయ శాస్త్రబద్ధంగా శాస్త్రాన్ని ఉన్నవాడు ఎవరు
ఓకే. అంతే కదా! సంధ్యావందనం చేసిన వాడే యజ్ఞోపవీతం ధరిస్తారు కదా, వాళ్ళే చేయాలి సంధ్యావందనం కూడా.
అది అది స్థపతికి అర్హత ఉంటుందండి దేవాలయాల లోపలికి వెళ్ళేటువంటిది.
ఓకే.
ఆయన నిజంగా అదృష్టవంతుడు. ఆయన పేరు చక్రధారుడు గారు.
హుహు.
కొన్ని వేల ఆలయాలు ఇతర దేశాలకు వెళ్ళి తమిళనాడు నుంచి ఇదివరకు స్థపతులను తీసుకొచ్చేవారు.
అబ్బా!
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వంద మందిని స్థపతులను తయారు చేశాడు ఆయన.
హ్మ్. ఓకే. స్థపతి అంటే ఏంటండి?
స్థప దేవాలయ నిర్మాణం చేసేవాడు ఎప్పుడు కూడా ఆయన స్థపతి అని అంటారు. ఇప్పుడు ఇక్కడ విగ్రహం చేశారు కదండి, చిరంజీవి స్వామి చేయించారు ము ముచ్చింతల్లో.
హ్మ్. అవును. రామానుజాచార్యులది.
అది మా బాబాయ్ దగ్గర నేర్చుకుని ఒక శిష్యుడు చేశాడు.
ఓకే.
ఆ అబ్బాయి ప్రసాద్ అనండి.
హుహు. అట్లాగా.
ఆ విగ్రహం మోడల్ మోడల్ ఇక్కడ ఇలాగే చేశారు. మోడల్ చేసి చైనా తీసుకెళ్లారు.
హుహు.
చైనాలో అది మెటల్ కాస్టింగ్ చేశారు. వాళ్ళు చేసింది ఏమీ లేదండి. మళ్ళీ ఆ ఫీచర్స్ రాకపోతే వేరే వాళ్ళు మళ్ళీ మా మా స్టూడెంట్స్ వెళ్ళి వాళ్ళు చేసి వచ్చారండి.
హుహు.
అట్లాంటిది మా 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 వంశం అనేటువంటిది అట్లాగా
ఇప్పుడు చాలామంది ఏంటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం విషయంలో కూడా అది అమ్మవారి విగ్రహం అంటారు కొంతమంది.
శివస్వరూపం అండి,
శివస్వరూపం అదే బాలా త్రిపుర సుందరిగా చేస్తారు. బాలాజీ అంటే ఆహా!
శివస్వరూపం అండి, అది కరెక్టేనండి.
ఓకే.
అది రకరకాలుగా
అందుకని వెంకటేశ్వరుడు అన్నారు కదా.
ఇప్పుడు మీకు ఆ స్థలంలో ఉండే పవర్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పవర్ అండి. ఆది శంకరాచార్యుల వారు ఆ రోజుల్లో శ్రీచక్రం చే యంత్రస్థాపన చేశారండి.
అదే.
ఆయన ఆ రోజుల్లో అంటే ఇప్పుడు మనం ఊహించలేమండి అది.
హ్మ్.
శ్రీచక్రానికి ఉండేటువంటిది పవర్ అనేటువంటిది హోమాలు యజ్ఞాలు చేయడం కూడా రోజు దాని గురించేనండి, ఆ పవర్ కోసమేనండి. వాళ్ళ లోపల చాలా జరుగుతుందండి పూజ
అట్లాగా. శ్రీచక్రం ఇక్కడ గర్భగుడిలో ఉంటుందా?
స్వామి పాదాల దగ్గర
అట్లాగా. హుహు.
అక్కడ ప్రతిష్ఠ చేశారండి స్వామి. మీరు అందులోకి వెళ్తేలాగా వైబ్రేషన్స్ ఉంటాయండి అది, ఆ పవర్ అనేటువంటి.
హుహు.
స్వామికి ఇటు తిరిగి ఒకటి విగ్రహం ఉంటుంది చూసారు మీరు, అక్కడ వెలిసారండి స్వామి.
అట్లాగా.
ఆ విగ్రహాన్ని అటు చూపించారు కదా మీకు,
అవును. ఓకే.
అక్కడ వెలిసిందండి స్వామి.
వెలిసిన విగ్రహం అది. ఓకే.
ఇది ఈ యాంగిల్లో తీసుకొచ్చారు.
అది అది కూడా ఉంటుంది అక్కడ.
అది ఉందండి కింద, మీరు చూడండి ఎప్పుడైనా ఒక టూ ఫీట్ విగ్రహం అదే యాంగిల్లో మీకు కనిపిస్తుందండి మీకు.
ఉంటుందా? ఓకే. ఓకే.
జరిగింది అదండి. స్వామివారు అట్లా వచ్చి అక్కడ అలాగా అందులో ఆ విగ్రహంలో ఇది ఆ రాయి ఒకటి ఉంటే అందులో ఇదయ్యారని ఉన్నారనేటువంటిది అది
ఇంకొకటి ఆ కొండకు కూడా పవర్ ఉంది కదండి మొత్తం.
ఒక అద్భుతం అండి. ఏడుకొండలకి ఆయన ఇది అండి అది.